ప్రజా ప్రభుత్వంలో మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చామని, ఇందిరమ్మ ఇండ్లు మహిళల పేరుపైనే మంజూరు చేశామని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. భువనగిరిలోని ఏఆర్ గార్డెన్లో జరిగిన ఇందిరా మహిళా శక్తి సంబరాలలో ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ హనుమంతరావు, అడిషనల్ కలెక్టర్ భాస్కర్ పాల్గొన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఐకేపీ సెంటర్ల ద్వారా అధిక శాతం వడ్ల కొనుగోలు జరిగింది అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించిందని, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారని ఎమ్మెల్యే గుర్తు చేశారు. మహిళలు రాజకీయాలతో పాటు అన్ని రంగాలలో ముందుండాలని అన్నారు. గత కేసీఆర్
నేను అనుకుంటా బహుశా దేశంలో కూడా ఎక్కడ కూడా ఎవరు కూడా ఇట్లా చేస్తలేరు. ఈరోజు ఐకేపీ సెంటర్ల ద్వారా పది లక్షల క్వింటాల ధాన్యము ఈ ఒక్క భువనగిరి నియోజకవర్గంలో కొన్నారంటే చిన్న విషయం కాదు. దానితోటి మీకు దాదాపు రెండు కోట్ల కమిషన్ మీరు సంపాదించుకున్నారంటే నేను వింటుంటే నాగిరెడ్డి గారు చెప్తుంటే ఇది అరే ఇంతగా చేస్తున్నారా అని చెప్పి అనిపించింది. మా శివారెడ్డిగూడెం మా మా మహిళా సోదరిమణి మరి వాళ్ళ ఐకేపీ సెంటర్ కమిషన్ తోటి వాళ్ళు ఎనిమిది ఎకరాలు ఆ గ్రామ పెద్దల సహకారంతో కలుపుకొని ఎనిమిది ఎకరాలు కొనుక్కొని ఒక మోడల్ ఐకేపీ సెంటర్ లాగా శివన్నగూడెం అంటే ఎక్కువ ఓట్లు పండేది శివన్నగూడెం, శివరెడ్డిగూడెం పోచంపల్లి మండలం. మరి అక్కడ ఒక ఐకేపీ సెంటర్ ద్వారా భూమి కొని ప్రొక్యూర్మెంట్ సెంటర్ కూడా చేస్తున్నారంటే ఇది గొప్ప విషయంగా భావించాలి. ఇది మహిళలతోటే సాధ్యమని ఈ సందర్భంగా చెప్తున్నారు. అంటే ఆ విధంగా పొదుపు చేస్తున్నారు, ఆ విధంగా సిన్సియర్ ఉంటున్నారు. బ్యాంకులు కూడా ఏం చెప్తున్నాయి, అప్పులు తీసుకుంటే తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతము మహిళలు అప్పు మొత్తం కట్టేస్తున్నారు. అంటే దాదాపు జీరో శాతము డిఫాల్టర్స్ ఉన్నారు. నూటికి నూరు శాతం మీరు అప్పు తిరిగి ఇస్తుర్రు. అందుకని మిమ్మల్ని బ్యాంకు నమ్ముతున్నాయి, ప్రభుత్వాలు కూడా ప్రభుత్వం కూడా నమ్ముతుంది. మిమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేయాలనే ఆలోచన ఈరోజు చేస్తున్నారు. అంటే ఈ విధంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే గొప్ప విషయం అని చెప్తున్నా. అయితే ఇక్కడితో మనం ఆగుతలేం. వడ్ల కొనుగోలు దగ్గరనో లేకపోతే ఇక పోల్ట్రీలో లేకపోతే ఫిష్ అక్కడ ఆగుతలేం. అంటే అవన్నీ కూడా అవసరమైనవి. ముత్తిరెడ్డిగూడెం మాకు ఇంతకుముందు మా సోదరు చెప్పింది, ముత్తిరెడ్డిగూడెంలో రోహిణి ఆడ ఏది ఫిష్ మొబైల్ ఫిష్ అవుట్లెట్ పది లక్షల రూపాయలు ఇచ్చిండ్రు ఆమెకు. మరి నెలకు అరవై వేలు వస్తున్నాయి, నెలకు తొంభై వేలు మా మా ఇక్కడ మా జీతాల కంటే ఎక్కువ వస్తున్నాయని చెప్తుర్రు. సో అంటే చిన్న విషయం కాదు. మరి అట్లా బీబీ నగర్లో మిల్క్ పార్లర్ పెడితే వాళ్లకు రోజు రోజు మూడు వేలు వస్తున్నాయి. అంటే దాదాపు లక్ష రూపాయల స్థాయికి ఎదిగిర్రు. సో అంటే ఆ విధమైన కార్యక్రమం మీరు చేస్తున్నారు. మరి ఇక్కడ కూడా అయిపోలే, మీకు బస్సులు ఇచ్చే కార్యక్రమం మొదలు పెడుతుర్రు. బస్సులు మన దగ్గర రాలే, కలెక్టర్ గారు ఇక్కడ రాలే కదా.
నెక్స్ట్ ఫేజ్లో మనకు వస్తాయి. కలెక్టర్ గారు కూడా పూర్తి స్థాయి ఇంట్రెస్ట్ తీసుకొని బస్సులకు కూడా మాకు బస్సులు కావాలని వారు కూడా ఎప్పటికప్పుడు గవర్నమెంట్ మీద ప్రెషర్ పెడుతూనే ఉన్నారు. బస్సులు తీసుకొచ్చే కార్యక్రమం అవుతుంది. అంటే మీరే బస్సులు నడుపుకుంటారు, మీకు లీజ్ ఇస్తారు, మీరు ఆ బస్సులు నడుపుకునే కార్యక్రమం చేస్తున్నారు. పెట్రోల్ బంకులు ఇచ్చే కార్యక్రమం నడుస్తుంది. మహిళా శక్తి క్యాంటీన్లు కలెక్టర్ ఆఫీస్లో ఓపెన్ చేసుకున్నాం, అంతటా కూడా నడుపుతున్నాం. మరి ఇవే కాకుండా కరెంట్ ఉత్పత్తి కూడా చేస్తున్నారు. అసలు కరెంట్ సంగతి అయితే ముప్పై ఏళ్ల కింద కరెంటు లేని పరిస్థితులు ఉండే, కరెంట్ ఎట్లా తయారు చేస్తారో తెలియదు. ఈరోజు కరెంటు తయారు చేయడానికి సోలార్ పవర్ ప్లాంట్లు మీకు ఇచ్చే కార్యక్రమం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందంటే చిన్న విషయం కాదని చెప్తున్నాను. సోలార్ పవర్ ప్లాంట్, నేను ఒక ఇంజనీర్ కాబట్టి నేను ఒక సోలార్ పవర్ ప్లాంట్ పెట్టినా. సరే, ఓ ఇంజనీర్ కావాల్సిన అవసరమే కాదు, ఇంత డబ్బు ఉండాలి, ఆలోచన చేయాలి. నేను ఒక సోలార్ పవర్ ప్లాంట్ పెట్టగలిగిన, నేను నాకు సూర్యాపేటలో కందగట్లలో ఉన్నది. ఈరోజు మీరు కూడా సోలార్ పవర్ ప్లాంట్ పెట్టగలుగుతారు. మండలానికి ఒకటి కంపల్సరీ భువనగిరి నియోజకవర్గంలో పెట్టుకోవాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతున్నాను. దానికి సంబంధించిన ప్రోత్సాహము మరి ప్రభుత్వం నుంచి ఉంటుంది. దానికి సంబంధించిన ల్యాండ్ అలొకేషన్ కానీ దానికి సంబంధించి దాని మీద కూడా మరి పూర్తి స్థాయి ప్రయత్నము మేము అధికారులం అందరం కలిసి కలెక్టర్ గారు కలిసి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం అది, మీ మహిళలను కోటి మందిని కోటీశ్వరులను చేస్తా అని చెప్పి ముఖ్యమంత్రి పదే పదే చెప్తున్నారు. అంటే ఏది కూడా పెద్ద పెద్ద విషయం కాదు, అన్ని చేయగలుగుతాం. ఈ దేశం ముందుకు పోతుంది. ఈ దేశం అభివృద్ధిలో ప్రపంచంలోనే ఎక్కువ జీడిపి ఉన్న దేశం అంటే భారతదేశం. దాదాపు ఏడు శాతం జీడిపి తోటి సిక్స్ పాయింట్ సెవెన్ ఏదో ఉంది, ఆ జీడిపి తోటి పోతుందంటే గొప్ప విషయం. అందులో తెలంగాణ పన్నెండు శాతం జీడిపి తోటి మరి పోతుందంటే ఇంకా తెలంగాణ రాష్ట్రం గొప్పగా పోతుంది. మరి అట్లాంటి తెలంగాణలో మహిళలు సాధించలేరా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. రేవంత్ రెడ్డి గారు మూడు ట్రిలియన్ డాలర్ ఎకానమీ దిశగా ముందుకు పోదామని చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఏడు ముప్పై ఐదు రెండు వేల నలభై ఏడు వరకేమో మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ చేద్దామని అంటున్నారు. వచ్చే ఐదు సంవత్సరాలల్లా మరి దాన్ని వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేద్దామని చెప్పి ఆ స్థాయికి ఈ రాష్ట్రాన్ని తీసుకుపోయే ఆలోచనలు జరుగుతున్నాయి. అందులో మహిళలు ముందుండాలని చెప్పి అంటున్నాం. మీరు ఈరోజు రాజకీయంగా కూడా రిజర్వేషన్స్ వన్ థర్డ్ మీకే వస్తాయి. మొన్న ముఖ్యమంత్రి సీఎం గారు కూడా ఏమన్నారు, మీకు వచ్చే డీలిమిటేషన్లో నూట యాభై మూడు కాన్స్టిట్యున్సీలు అవుతాయి. ఈ రాష్ట్రంలో నూట యాభై మూడు ఎమ్మెల్యేలు ఉంటే యాభై ఒకటి మహిళలకు వస్తాయి. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, యాభై ఒకటి ఎందుకు అరవై చేద్దాం, వాళ్ళకు ఇంకో ఇంకో తొమ్మిది పెంచుదామన్నాడు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అంటే ఆ విధంగా ప్రతి దాంట్లో మహిళలనే ముందు పెడుతుండ్రు. అవునా కాదమ్మా? ఈ ప్రభుత్వం మీకు మీ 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 మిమ్మల్ని మొదటి స్థాయిలో పెట్టే ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తుంది. ఎక్కడ మొదటి ఆలోచన మీకే చేస్తుంది. ఇందిరమ్మ వస్తే మీ పేరే, పెట్రోల్ బంక్ అంటే మీ పేరే, ఏదొచ్చినా అట్లాంటి ఆలోచన మహిళలకు. ఎందుకంటే సంసారం బాగుపడాలంటే ఆ ఇంటి మహిళ గట్టిగా ఉంటే ఆ సంసారం బాగుపడుతుంది. మరి ఆ ఊరు బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలంటే మహిళలు ముందు స్థాయిలో ఉండాలనే ఆలోచన ఈనాటి ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు రాజకీయంగా ఎదగాలి. వచ్చే ఎలక్షన్లలో అరవై మంది ఎమ్మెల్యేలు కాబోతున్నారు. ఆల్రెడీ స్థానిక సంస్థల్లో one third one third reservation fifty percent, one third fifty percent ladies fifty percent, సగానికి సగం మహిళలే ఉన్నారు. సో ఇది స్థానిక సంస్థలలో సర్పంచులు, ఎంపీటీసీలలో సగం మనం మన మహిళలకే ఉన్నాయి. సో ఆ విధంగా ఎక్కడ వెనక్కి పోకుండా మరి పురుషులకు వ్యవసాయం చూసుకుంటారు, వాళ్ళు వ్యవసాయం చేస్తారు, ఇంకా వేరే పనులు చూసుకుంటారు. మీరు ముందుండి రాజకీయాలలో రావాలి, వ్యాపారాలలో రావాలి, అన్నిట్లో ముందుకు పోయే స్థాయిలో మీరు ఆలోచన చేయాలి. ఆలోచన చేయాలి, కలలు కనాలి అంటారు చూడు, కలలు కనాలి, ఆలోచన చేయాలి. ఆ ఆలోచనలో నిర్ణయం చేసుకొని ఆ పనులు చేసుకుంటూ ముందుకు పోతే తప్పకుండా మీరు సాధించగలుగుతారన్న సందేహం లేదు. ఈ ప్రభుత్వం మీ మీ.